హాయ్ ఫ్రెండ్స్, అరవై ప్లస్ తర్వాత మిత్రులతో ఒక చిన్న మాట మంతి ముచ్చట. ఆరోగ్యం గురించి అరవై తర్వాత చాలా వరకు కొన్ని ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి కదా. ఈ ఇబ్బందులను మనము ఇవేమన్నా కొత్త రోగాలేమో అనుకుని కొంచెం భయమేస్తుంది కదా మనందరికీ. కానీ ఇవి రోగాలు కావు, అరవై తర్వాత ఏర్పడే సహజ సిద్ధ పరిణామాలు అని మా గ్రూప్లో ఉన్న సులోచనమ్మ అక్క నైంటీ ప్లస్, మా కామేశ్వరమ్మ అక్క సెవెంటీ ప్లస్, ఇంకొంతమంది మా బిల్డింగ్లో వీళ్ళందరినీ చూస్తే మనందరి అనుభవాలు అన్నీ ఒకేలా ఉన్నాయి. ఇవన్నీ ఈ ఇబ్బందులు చిన్న చిన్నవి సహజమైన వృద్ధాప్య లక్షణాలన్నమాట. ఇవి అనారోగ్యంతో వచ్చినవి కాదు, ఇవి ముసలితనంతో అంటే వృద్ధాప్యం వల్ల వచ్చాయి. అయితే వీటిని రోగాలు అనకూడదు. శరీరము వృద్ధాప్య దిశగా సాగుతుంది అనేది మనము తెలుసుకోవాల్సిన విషయం. ఇందులో జనరల్గా అందరూ చెప్పుకునేవేంటి, మతి ప మతిమరుపు వచ్చేసింది అనుకోవడం, నడకలో వేగం తగ్గిపోయింది, తగ్గిపోతుంది కూడాను నిజంగానే, అలాగే నిద్ర పట్టకపోవడము, తర్వాత బాడీ పెయిన్స్ స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయినాయి నాకు అని చెప్పడము, తర్వాత చేతుల్లో కొంత వణుకు రావడము, ఇలాంటివన్నీ కొన్ని. అయితే మని మతిమరుపు గురించి మాట్లాడుకుంటే ఈ సమయంలో చాలామంది నా నాకు మతిమరుపు స్టార్ట్ అయిపోయింది, ఏ వస్తువు ఎక్కడ పెట్టానో గుర్తుండడం లేదు అని చెప్తూ ఉంటే మనం వింటాం కదా. నిజంగా ఇది మరుపు మతిమరుపు కాదు. మనము యంగ్ ఉన్న యంగ్గా ఉన్నప్పుడు మెదడును ఉపయోగించినంతగా ఏదైనా అంటే దేన్నన్నా చదవడము, గుర్తుపెట్టుకోవడము, వేరే వాళ్ళతో మాట్లాడడం, ఇవన్నీ కూడా కొంచెం తగ్గిపోతుంది కదా. అందుకని మెదడు ప్రక్రియలో కూడా కొంత అలసత్వం అనేది ఏర్పడుతుంది. దీనివల్ల మనకు వెంటనే ఒక వస్తువు ఎక్కడ పెట్టామో అది మనకు వెంటనే గుర్తురాదు, కాసేపు తర్వాత మళ్ళీ గుర్తుకొస్తుంది అనుకోండి. అయితే మా అమ్మకు తొంభై తర్వాత కూడా మతిమరుపు రాలేదు. ఎందుకంటే ప్రతిరోజు మా అమ్మ ఉదయం పూట రాగి, బాదం, బార్లీ, జీడిపప్పు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టి ఆ పిండిని రెండు స్పూన్లు వేడి పాలల్లో కలుపుకొని తాగేవారనమాట. ఇలాంటివన్నీ కొన్ని మనము అరవై తర్వాత చేయాల్సిన ముఖ్యమైన పనులు. మనంతకు మనము మనకు సంబంధించిన శ్రద్ధ తీసుకోవాలి.
తర్వాత ఇక నడక గురించి. ఈ వయసులో చాలామంది గబగబా నడవలేరు. ఇది చాలా సహజ సిద్ధమైందే కదా. అరే ఇంతకు ముందులాగా మనం నడవట్లేదు, బలహీనత వచ్చేసిందా, మనము ముసలివాళ్ళం అయిపోయామా అని బాధపడే బదులు నెమ్మదిగా, అంటే నరాల బలహీనత వల్ల ఇలా జరిగిందా అంటే కాదు, కొంచెం ముసలితనం వల్ల మన కండరాలలో కొంత వీక్నెస్ రావచ్చు. కానీ మనము నడక రోజు కొంతైనా నడిస్తే మనకు ఒక యాక్టివిటీ వచ్చి నడవడం అనేది అలవాటు అవుతుంది. కాకపోతే మనము పెద్ద పెద్ద దూర దూరంగా ఐదారు కిలోమీటర్లు నడవాల్సిన పని లేదు కాబట్టి ఇంటివారి కొన్ని పనుల కోసం బయటికి వెళ్ళడము, అలా నడిస్తే అంత మాత్రమే చాలు మనకు. ఈ విధంగా మా అమ్మ అయితే వాకర్ పట్టుకొని ఒక అర కిలోమీటర్ వరకు రోజు నడిచేది. అందుకని తనకు ఎప్పుడు కూడాను కీళ్ళ నొప్పులు రాలేదు. వీళ్ళు పాత మనుషులు కదా, నీ ఆపరేషన్ కూడా తనకు చేయించుకోవాల్సిన అవసరం రాలేదు. ఇక నిద్ర పట్టడం గురించి, రాత్రిపూట త్వరగా నిద్ర పట్టడము లేదు అని చాలామంది అంటూ ఉంటారు కదా. అయితే మనకు వీలైనంత వరకు చిన్న చిన్న ఎక్సర్సైజులు మనము చేస్తూ పోయామంటే మనకు, అంటే మేము బిల్డింగ్లో ఉన్న వాళ్ళందరము సాయంత్రం ఒక చోట కింద చే చేరుకొని కాళ్లకు చేతులకు సంబంధించి కుర్చీలో కూర్చొని చిన్న చిన్న ఎక్సర్సైజు మేము చేస్తూ ఉంటాము. దీనివల్ల మనకు యాక్టివ్గా ఉంటాం, మనము నిద్ర కూడా బాగా పడుతుంది. కొన్నిసార్లు కొంతమంది నొక్కు నొప్పులు స్టార్ట్ అయిపోయినాయి, చేతుల్లో నొప్పులు, కాళ్ళల్లో నొప్పులు అని కూడా చెప్తూ ఉంటారు. చాలా తీవ్రంగా ఉంటే డాక్టర్ సలహా తీసుకోవాలి, కానీ లేకపోతే మనంతకు మనము రోజు కొంత ఆయిల్ మసాజ్ చేసుకుంటే కాళ్ళు చేతులకు మన మనంతకు మనమే చేసుకోగలిగిన వాళ్ళు రుద్దుకుంటూ ఉంటే రాత్రిపూట మనకు బాగా నిద్ర పడుతుంది. అంతేకాకుండా ఇంకా నిద్ర పట్టట్లేదు అనుకుంటే ఇంకొక మెథడ్ ఏంటంటే వేడి నీళ్ళల్లో కాళ్ళు పెట్టేసి, అంటే కొంచెం అంత ఎక్కువ నీ వేడి కాకుండా అలాంటి నీళ్ళలో మనం కాళ్ళు పెట్టి కూర్చుంటే కాసేపు తర్వాత మనకు రాత్రిపూట బాగా నిద్ర పడుతుంది. ముఖ్యంగా మనము ఉదయం లేవగానే ఎవరికి వాళ్ళు ఒక చిన్న టైం టేబుల్ లాంటిది తప్పకుండా పెట్టుకోవాలి. అప్పుడే మనం యాక్టివ్గా ఉంటాం. అంటే నిద్ర లేవగానే కొద్దిసేపు ప్రార్థన చేసుకోవడము, తర్వాత చిన్న చిన్న ఎక్సర్సైజులే మనం చేయగలిగినంత, మనకు ఓ అంటే ఇబ్బంది లేనంత వరకు కొంత చిన్న చిన్నవి చేసుకోవాలి. తర్వాత ఏం తినాలి, ఇప్పుడు ఈ రోజుల్లో ఏం తినకూడదు అనేది నిర్ణయించుకొని అలాంటివే మనము తినేస్తూ మనం కాలం గడపాలన్నమాట. అంటే ఎక్కువగా అప్పుడు స్వీట్స్ తినడము మానేయాలి. తర్వాత ఇక అనవసరంగా అందరి విషయాల్లో జోక్యం కలిగించుకోకూడదు, ఇంట్లో వాళ్ళతో కోపాలు తెచ్చుకోకూడదు. తర్వాత మన అనుభవాలు వేరు, మన ఆ రోజుల్లో ఉండే ఎక్స్పీరియన్సెస్ వేరు, అవన్నీ కూడాను ఇంట్లో వాళ్ళకు చెప్పడానికి ప్రయత్నించద్దు. ఇప్పటి వాళ్ళ జీవన విధానం వేరు, మన జీవన విధానం వేరు. కాబట్టి మనమే చిన్న చిన్న పజిల్స్ ఇవి ఆడుకుంటూ యాక్టివ్గా ఉంటే మనకు మనము చాలా ఆరోగ్యంగా ఉన్నట్లు, అంతే కదా. ఓకే, చివరగా అందరూ బాగుండాలి, మనం కూడా అందులో ఉండాలి, అంతే. Thank you.